అందరికీ నమస్కారం. ఈ నవరాత్రులలో మేము ఈ బతుకమ్మ, బ్రతుకునిచ్చిన బతుకమ్మకి మేము బాగా అంగరంగ వైభవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. చాలా బాగుంది ఇక్కడ సెలబ్రేషన్స్, చాలా సంతోషంగా ఉంది. ఈ నవరాత్రులలో అమ్మవారి కృప వల్ల మేము ఇక్కడ సంతోషంగా జరుపుకుంటున్నాం. ధన్యవాదాలు.
అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ సద్దుల బతుకమ్మ అనేది మన చిన్నప్పటి నుండి ఇది అనాదిగా వస్తున్న బతుకమ్మ పండుగ. అందరికీ బ్రతుకునిచ్చిన బతుకమ్మ పండుగ. ఈ 9 రోజుల పండుగ అనేది దుర్గా నవరాత్రులతో మనకు బాగా జరుపుకుంటాము. ఈ సద్దుల బతుకమ్మ అనేది చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ మంచిగా ఎంజాయ్ జరుపుకుంటారు. మన తెలంగాణ బతుకమ్మ పండుగ అనేది బాగా అందరూ సంబరంగా ఈ 9 రోజులు పండుగను ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది దసరా పండుగ అనేది అందరికీ పెద్ద పండుగ. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దగ్గర దాకా అందరూ చాలా సంస్కృతిని పాటిస్తారు, సంతోషంగా జరుపుకుంటారు.
మా ఊరు కొత్తపల్లి. మేము బతుకమ్మ పండుగ చాలా ఆనందంగా జరుపుకుంటాము. బతుకమ్మ పండుగలో సంతోషంగా, ఆనందంగా గడుపుతూ, ఆటలు ఆడుకుంటూ బతుకమ్మ పండుగని తీసుకుంటాము.